ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఆ భగవంతులు ఆదేశించారు, ఈ మహావంశీ పాటించారు. మన మహా ఆంధ్రప్రదేశ్లో, మన మహా అమరావతి నగరంలో, మన మహా అమరలింగేశ్వర స్వామి ప్రాంతంలో మహాకుంభవేళ ఆఖరి రోజున మహాశివరాత్రి పర్వదినాన మహాశివ జాగరణ మహోత్సవంలో ఇటు మహారుద్రాభిషేకాన్ని, మహాలింగోద్భవ కార్యక్రమాన్ని, శివపార్వతుల కళ్యాణాన్ని నిర్వహించేటువంటి ఒక మహాభాగ్యాన్ని ఆ దేవదేవుని సంకల్పించి మీ అందరి చేత నా చేత కలిపి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించటం నిజంగా మనందరి అదృష్టం. మీ అందరి తరపున ఆ దేవదేవునికి వందనాలు, ప్రణామములు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి కోట్లాది మంది ఆరాధించేటువంటి, ప్రేమించేటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా Chandrababu నాయుడు గారు మహాకుంభమేళాలో మొత్తం ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించినటువంటి శ్రీ కైలాసానంద గిరిజీ మహారాజు యొక్క సంకల్పంతో వారు విశిష్ట అతిథిగా విచ్చేసి ఈ మహాభక్తి కార్యక్రమ ఛానల్ని స్టార్ట్ చేయటం నిజంగా వారికి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఇక మహా న్యూస్, మహా గ్రూప్ నుంచి ఇప్పటికే Maha News channel, Maha entertainment channel, ఈరోజు మహాభక్తి ఛానల్ కూడా స్టార్ట్ అయింది. ఈ భక్తి ఛానల్ యొక్క ఉద్దేశం మంచిని అందించటం, మంచిని ప్రేరేపించటం, మంచిని తెలియజేయటం, మంచి మాటలు చెప్పటం, మంచి ఉద్దేశాలు తెలియజేయటం, ప్రేమని, అనురాగాలని, ఆప్యాయతలని, కుటుంబ వ్యవస్థలని తెలియజేసి సమాజానికి ఉపయోగపడే విధంగా ఈ మహాభక్తి టీవీ మీ ముందు ఉంటుంది. మీరు కూడా మీ అందరి ఆశీస్సులని ఈ మీ మహాభక్తిగా భావించి మీ అందరి ఆశీస్సులను అందించగలరని కోరుకుంటూ ప్రార్థిస్తూ మీ అందరికీ ఇక్కడికి వచ్చేసిన ఈ మీ అందరికీ కూడా ఆ దేవదేవుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ thank you, thank you so much.